ఆడు మగాడ్రా. ఈడేట్రా చాలా శ్రద్ధగా కొట్టాడు, ఏదో ఒక గోడ కడుతున్నట్టు ఓ పద్ధతిగా చాలా శ్రద్ధగా కొట్టాడు. ఆడు మగాడ్రా బుజ్జి.
ఛీ, దీనమ్మ, ఆడు మగాడైతే మేము మాడగలమా? నువ్వు అను, రేపు పొద్దున బొక్కలు కొట్టి మా మొక్కలు ఎరువేస్తాం.
ఒరే, ఎరువు లేకపోతే అరువు తెచ్చుకోవచ్చురా. ఆడుతూ పెట్టు.
అంటే మేము కొట్టలేమనా? పోనీ చంపేద్దామా? ఎల్లుండు నూకలమ్మ జాతర. ప్రతి ఒక్కడు వస్తాడు, ఆడు వస్తాడు, కానీ తిరిగి వెళ్ళడు. పండూరు చెరువు దగ్గర రెండు సుమోలు పెడతాను. అక్కడ మిస్ అయ్యాడు అనుకో, ఇంద్రపాలెం వంతెన దగ్గర నాలుగు సుమోలు పెడతాను. అక్కడ ఒకవేళ మిస్ అయ్యాడు అనుకో, జగన్నాథపురం వంతెన దగ్గర ఎమ్ము సుమోలు పెడతాను. ఇంక ఈసారి మిస్ అవడు, వేసేస్తాను.
అనుబళ్ళు ఎందుకురా బుజ్జి? పెళ్ళికి కానీ వెళ్తున్నావా? మర్డర్ చేయాలంటే కత్తులు కావాలి కానీ స్కార్పియోలు సుమోలు ఎందుకురా?
మరి ఏం చేయమంటావు? నీకులా మందు కొట్టి కూర్చోమంటావా?
జింకను వేటాడేటప్పుడు పులి ఎంత ఓపికగా ఉంటుందో తెలుసా? అట్లాంటిది పులినే వేటాడాలంటే ఇంకెంత ఓపికగా ఉండాలి. నా మాటిని ఒంటి దగ్గర బ్రిడ్జి దగ్గర వద్దురా, అమ్మవారి గుడి దగ్గర వేసి తల్లి ఆశీర్వాదం అని ఉంటుంది. నా మాటిని ఒక బండి లేదంటరా, పెట్రోల్ రేట్లు పెరిగిపోయి. ఓ నీ ఎవ్వరే ఆపరా. నిశ్శబ్దం ఎంత భయంకరంగా ఉందో చూసావా? మనం ఎంత సైలెంట్గా ఉంటే మర్డర్ అంత వైలెంట్గా ఉంటుంది.